నమస్తే అండి, నేను మీ Sai muppidi. ఈ వీడియోలో మనం ఈ మందు గురించి తెలుసుకుందామండి. ఈ మందు వచ్చేసి syngenta వాళ్ళది incipio అండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి ఇజోసైక్లోసెరమ్ 18.1% ఉంటుందండి. ఈ మందు మనకు వరి పొలంలో మొగి సమస్యకు చాలా అద్భుతంగా పనిచేసే మందు అండి. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్, అంటే ఇది విస్తృత చర్య గల కీటకనాశిని అండి. మనకిది అన్ని రకాల పురుగు జాతులను సమర్థవంతంగా అరికడుతుందండి ఈ మందు. ఇది ఒక ఎకరానికి 120 ml dosage అండి. ఇది అరౌండ్ 1300, ఒక ఎకరానికి 1300 దాకా మనకు అమౌంట్ పడుతుందండి. ఈ మందు మనకు 1 నుండి 2 సార్ల 15 రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయండి. అంటే మనకు మొగ్గి సమస్య చాలా తీవ్రంగా ఉంటే 2 సార్లు, మరియు మామూలుగా ఉంటే ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. ఉంటానండి.